సంతానం అన్నాడు కానీ పుత్ర సంతానం అనలేదు. ఆయన సంతానమే ఇచ్చాడు, ఆడపిల్లనిచ్చాడు. కాబట్టి కొంచెం అనుమానం, సంశయాత్మ వినశ్యతి, అనుమానం కాబట్టి ఇప్పుడు ఎందుకులే ఖర్చు, పెళ్లిలో చేద్దాం, సరే మిగిలిన కథంతా మీకు తెలుసు. కాబట్టి మీ మనస్సు ఎంత స్థిరంగా నిలబడుతుందో దానివల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇప్పుడు చూడండి, లలితా సహస్రనామ స్తోత్రం చెయ్యడం, స్తోత్రం యొక్క వ్యాఖ్యానం వినడంలో మీకు జగదంబ యొక్క కృప చాలా తొందరగా కలుగుతుంది. ఎందుకు కలుగుతుందో తెలుసా అండి? రెండు కారణముల వలన కలుగుతుంది. ఇప్పుడు మీరు నామం విని శంకరాచార్యులు వారి శ్లోకం వింటున్నారనుకోండి, మూకశంకరుల శ్లోకం వింటున్నారనుకోండి, ఆయన మీ కళ్ళకి కనపడేటట్టుగా ప్రయత్నం చేస్తారు శంకర భగవత్పాదులు. ఈ ప్రయత్నంలో మీకేమవుతుందంటే ఈ కళ్ళు నన్ను చూస్తూ ఉంటాయి. మీ అందరూ వినేటప్పుడు నన్ను చూస్తూ ఉంటారు, లేకపోతే వెనకనున్న జగదంబని చూస్తూ ఉంటారు. మీరు నన్ను చూస్తున్నా మీకు ఇక్కడ ఏం కనపడుతూ ఉంటుందంటే నేను కనపడను. మీకు ఇక్కడ ఏం కనపడుతూ ఉంటుందంటే నేను నోటితో చెప్తున్నటువంటి విషయము చేత ముడిపడి ఉంటుంది మనస్సు. నేను సభ అంతా అలర్ట్గా ఉందా లేదా చూడ్డానికి ఏం చేస్తుంటానంటే ఎక్కడో ఒక హాస్యాన్ని జోడిస్తాను, అసందర్భంగా కాకుండా. అందరూ నవ్వుతారు, అయితే నేనేం ఓ వీళ్ళందరూ మనస్సు మగ్నమయ్యున్నది గుర్తిస్తాను. ఎవ్వరూ నవ్వలేదనుకోండి, ఎవరి మానాన వాళ్ళు సభకు వచ్చి కునికిపాట్లే పడుతున్నారనుకోండి, చక్కగా పడుకున్నారు. ఏమిటి దానివల్ల ప్రయోజనం అంటే శరీరం వచ్చింది, మనస్సు లగ్నము కాలేదు. ఉపయోగం ఏమైనా ఉంటుందా? ఏముండదు. కాబట్టి మనస్సు అక్కడ నిలబడాలి. మనస్సు అక్కడ నిలబడాలి అంటే మీరు ఒక స్తోత్ర వ్యాఖ్యానం వినేటప్పుడు చూస్తున్న వస్తువు ఒకటైనా కన్నులతో మీకు తెలియకుండా మీ మనస్సు దాని మీద నిలబడిపోతుంది. ఆ నిలబడిన క్షణాలేవో ఆ క్షణంలో మీకు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అందుకని అమ్మవారిని కేశాది పాదాది పర్యంతం వర్ణించడంలో కారణం ఏమిటంటే ఒక్కొక్క నామం ప్రశస్తమైందై ఉంటుంది. ఒక కర్పూర తాంబూలం అద్భుతమైనటువంటి నామం, దాన్ని ఎక్కువ చెప్పవలసి ఉంటుంది. ఒక్కొక్క నామం మనసుని అటు ఇటు చేసే అవకాశం ఉండొచ్చు, దాన్ని పవిత్రంగా కొద్దిసేపు చెప్పాపాలి. ఎంత మోతాదులో ఏది ఇవ్వాలో అంత మోతాదులో వైద్యుడు పెట్టాలి తప్ప పదార్థం ఉంది కదా అని పెట్టకూడదు, అలాగే ఇవ్వవలసి ఉంటుంది. కాబట్టి చూడండి, ఇప్పుడు ఆ నామాన్ని వినేటప్పుడు మీ మనసు నిలబడినదే మీరు పూజలో చెయ్యలేనిది ఇక్కడ జరుగుతుంటుంది. దీనివల్ల మీకేమవుతుంది? ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. ఈశ్వరానుగ్రహం కలిగితే ఏం కలుగుతుంది? మీ కోరికలు తీరుతాయని నేను చెప్పను, శాంతి కలుగుతుంది అని చెప్తాను నేను.
మీకు కోరిక తీరినా శాంతే, అది ప్రమాదకరమైన కోరిక అది తీరకపోవడము శాంతి. అప్పటికి అశాంతిగా కనిపించవచ్చు. నాకు ఒక స్నేహితుడు ఉండేవాడు విశాఖపట్నంలో ఉండగా. అతను ఒకానొకప్పుడు ఎంత నవ్వుతూ ఉండేవాడో, ఎంత సరదాగా ఉండేవాడో. ఆ వ్యక్తి ఇద్దరం నిలబడి మాట్లాడుకుంటున్నాం, మాట్లాడుకుంటూ నేను లోపలికి వెళ్ళాను. అతను మంచి లోడుతో వేలాడిపోతున్నటువంటి 13వ నెంబర్ బస్సులను ఉండేవి అప్పుడు, ఏవిఎన్ కాలేజీ అప్పెక్కి తిరుగుతుండేవి. ఆ 13వ నెంబర్ బస్సు 100 మంది వేలాడుతుంటే అదో సరదా, దండి పట్టుకుని వేలాడుతూ వెళ్ళడం, పట్టుకుని వేలాడుతూ వెళుతున్నాడు. ఆ బస్సు పడిపోయింది. నేను లోపలికెళ్ళి మళ్ళీ బయటికి వచ్చేటప్పటికి చచ్చిపోయాడు అతను అని వార్త వచ్చింది. ఎంతలో మనిషి చచ్చిపోయాడు చూడండి, ఎంతో వృద్ధిలోకి రావాలి. ఇప్పుడు నేను ఇది చెప్తున్నప్పుడు కూడా నాకు కళ్ళల్లో అతను ఉన్నాడు. అంత నవ్వుతూ ఉండేవాడు. అతని సహచర్యంలో అతని దగ్గర నించుని ఉండగా నవ్వకుండా ఎవడు ఉండలేడు, అలా మాట్లాడతాడు, అంత నవ్వుల బండి. అటువంటి వ్యక్తి పచ్చడి కింద అయిపోయి చచ్చిపోయాడు అంతే. ఎంత కొద్దిసేపట్లో ఆ మనిషి యొక్క స్థితి మారిపోయిందో మీరు గమనించండి. ఆ కుటుంబం అంతా తల్లడిల్లిపోయింది. ఆ కుటుంబం ఏంటి, నేనే ఏడాది పాటు అతను గుర్తొస్తాడని ఆ రోడ్డుకు కానీ ఆ ఇంటికి కానీ వెళ్ళలేకపోయేవాడిని. ఇప్పుడు ఏది కాపాడుతుంది? ఒక్క ఈశ్వరానుగ్రహమే కాపాడుతుంది. అతను ఆ బస్సు ఎక్కలేదనుకోండి, ఈ బస్సు కూడా వదిలేశాను అని అప్పటికి అతనికి బాధగా ఉండొచ్చు. కానీ ఒక అరగంట పోయాక ఆ బస్సు పడిపోయిందని తెలిసింది అనుకోండి, అమ్మో నేను ఎక్కుంటే నన్ను భగవంతుడు కాపాడాడంటాడు. ఒకప్పుడు మీకు అశాంతికి కారణమైంది ఆ బస్సు దొరకకపోవడం, అరగంట తర్వాత అదే మీ శాంతికి కూడా కారణం కావచ్చు. మీ కోరిక తీరకపోవడం మీ అశాంతికి కారణం అమ్మవారు లేదని మీరు ఎందుకు అనుకుంటున్నారు? ఆ కోరిక తీరడం మీకు ప్రమాదం అయి ఉండేదేమో, మీరు ఆలోచించండి. ఆ కోరిక తీరకపోవడం వల్ల మీరు శాంతితో ఉన్నారేమో, అందుకు అమ్మ తీర్చట్లేదేమో అని మీరు ఆలోచించండి, అప్పుడు మీకు శాంతే. కాబట్టి ఏదైనా భగవద్ విషయం చెప్తే ప్రయోజనమేమి అని అడిగితే ఏం చెప్పాలంటే ఓం శాంతి శాంతి శాంతి. దీని వలన ఏం కలుగుతుంది అంటే శాంతి కలుగుతుందని చెప్పాలి. అంతేగాని మీ అబ్బాయికి ఉద్యోగం వచ్చేస్తుంది, మీ అమ్మాయికి పెళ్లి అయిపోతుందని చెప్పకూడదు. అక్కడతో నాకు శాంతి లేదంటే నువ్వేం చేస్తావు? లోలా, నువ్వు దిగాలి, వాడిని దింపాలి. ఎందుకు వచ్చిన అల్లరి అంటే ఓం శాంతి శాంతి శాంతి. అందుకే సనాతన ధర్మం అంత గొప్పగా వెళ్ళిందండి. వాడిని ఉద్ధరించు, నువ్వు ఉద్ధరింపబడు తప్ప లొల్లి మాటలు మాట్లాడకు అని చెప్పింది. కాబట్టి ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోణాభజింగిక, అమ్మవారి యొక్క ఆ పిక్కల భాగమును అమ్మవారి యొక్క పాదములను మనకి దర్శనం చేయించడంలో శంకర భగవత్పాదుల యొక్క విశాల హృదయం అది, ఆయన మనస్సు యొక్క పవిత్రమైన స్థితి అది. గూఢగుల్ఫ అంటారు తర్వాతి నామంలో. గూఢగుల్ఫ అంటే బలిష్టమైనటువంటి చీలమండలు కలిగినది. చీలమండలు అంటే ఆ పాదానికి ఒక పక్కన గుండ్రంగా దుద్దెలా ఉంటుందో అలా ఉంటుంది, దాన్ని ఆ చీలమండ అని పిలుస్తూ ఉంటారు. పాదములకు రెండు వైపులా ఉంటాయి, ఎడం పాదానికి కుడి పాదానికి కూడా రెండు పై వైపుకి ఉండి రక్షణ చేస్తూ ఉంటాయి కాబట్టి పాదం వైక్లభ్యము పొందకుండా కాపాడుతుంటాయి కాబట్టి కొంచెం ఎగుడు దిగుళ్ళో పడినప్పుడు దాన్ని చీలమండ అని పిలుస్తూ ఉంటారు. దాన్నే గూఢ గుల్ఫ, బలిష్టమైనటువంటి చీలమండలు కలిగినది. ఇందులో వ్యాఖ్యానంలో ఏమన్నారంటే, మేము ఆవిడ యొక్క చీలమండల గురించి మాట్లాడటం లేదు, మేము ఏ చీలమండల గురించి మాట్లాడుతున్నామంటే రోజు 20 మైళ్ళు నడవగలిగిన వాడండి అంటే దాన్ని బలిష్టమైన చీలమండలు అని మేము చెప్పట్లేదు. ఏ చీలమండలు బలిష్టమైన చీలమండలని మేము పిలుస్తున్నామంటే, ఏ పాదము వంక మీరు చూసినప్పుడు, ఏ చీలమండ వంక మీరు చూసినప్పుడు ఆ చీలమండ నల్లగా బొగ్గల్లే అయిపోయి పాదము యొక్క అంచంతా ఎర్ర పడిపోయి కొద్దిగా నలుపు తేరిపోయి ఉంటుందో ఆయన అమ్మవారి అనుగ్రహమును పొందుచున్నాడని గుర్తు. ఎందుచేత? ఒక్కటే కారణం, ఆయన బాహ్యమునందు పూజకి ఎప్పుడూ ఒక పరిమితి ఉంటుంది. మీరు జ్ఞాపకం పెట్టుకోండి, బాహ్య పూజకి పరిమితే. ఎందుకో తెలుసా అండి? దీపం ప్రజ్వాల్య ఎంతసేపు చేస్తారు? ఎంతసేపు వెలిగిస్తారండి మీరు దీపం? 2 సెకండ్లు, 3 సెకండ్లు, మహా అయితే అగ్గిపుల్ల ముట్టించి ముట్టించుకోకుండా ఏదో ఆడుకుంటే కాసేపు నిమిషం అది అంటుకుంటుంది వేడికి, అయిపోయింది. హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి ఎంతసేపు ఇస్తారు? ఓ నిమిషం. పాదయోహ పాద్యం సమర్పయామి అర నిమిషం. అర నిమిషం కూడా ఎందుకండి, మనం షోడశోపచార పూజ చేస్తే అంతా కలిపి నిమిషం. 16 ఉపచారాలు నిమిషంలో చేస్తాం మనం. మనం అంత మాయకులం ఏం కాదు, మనకి తెలియదేటి వేగం. పూజలోనే మన వేగం అంతా చూడాలి. హనుమ వేగం మన పూజ వేగం ముందు ఎందుకు పనికిరాదు. అంటే మిమ్మల్ని కాదు, నాలాంటి వాడి గురించి అంత వేగం. ఆవాహయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఆద్య సింహాసనం సమర్పయామి. నాకు ఆ స్పీడ్ రావట్లేదు కూడా, అంత స్పీడ్తో వెళ్ళిపోతుంది పూజ. కానీ చూడండి, ఏది చెప్తున్నారంటే ఉపచారమునందు మనసు రమించేవాడైతే అది దాని రహస్యం. అంటే ఎక్కడో అక్కడ ఏదో ఒక ఉపచారంలో మీ మనసు నిలబడిందా ఏ రోజైనా?
అంటే నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలి అని అనుకోండి, చెప్పాలి అంటే మీకు వస్త్రయుగ్మం సమర్పయామి అంటారు మన వాళ్ళు. వస్త్రయుగ్మం సమర్పయామి అన్నప్పుడు రోజు నాకైతే బీరువాలో పంచెలుంటాయి, నాకైతే ప్యాంట్లు చొక్కాలు ఉంటాయి, కానీ అసలు అలా భగవంతుడికి బట్టలు అవి ఏమి ఉండవు బీరువాల్లో, ఎవరింట్లోనే ఎవరు పెట్టుకోరు కూడా. పాపమైన సులభుడు, దూది రెండు ముద్దలు చేసి అక్కడ పెట్టేరా నేను పుచ్చుకుంటానంటాడు. అయితే ఇంకా చమత్కారం ఏమిటంటే లోకంలో ఒక జాకెట్టు బట్టే పెడతారు ఆవిడికి, ఒక్క రవికిల బట్టే పెడతారు. అంతకన్నా పాపం ఇంకోటి లేదు అసలు. ఎందుకంటే మీరు గృహస్థాశ్రమంలో ఉన్నవాడు వస్త్రద్వయం రెండు వేసుకుంటాడు, ఏకవస్త్రం సన్యాసమనందు ఉంటుంది. మనం అమ్మవారికి ఇచ్చినా కూడా వస్త్రయుగ్మం రెండివ్వాలి, చీర రవికెల బట్ట, పంచా ఉత్తరీయం అలా ఇవ్వాలి. అంతేకాని ఒక్క ఉత్తరీయం కప్పడం ఉండదు, ఓ శాలువా కప్పడం ఉంటుంది పండిత సత్కారంగా. ఈ మధ్య నేను రాజకీయ పక్షాల వాళ్ళు చేసేటటువంటి చమత్కారాలు సభల్లో జరగడం కూడా చూస్తున్నాను. వాళ్ళకుంటే ఎలాంటివి ఏదో సెక్యూరిటీ రీజన్స్కి ఓ కండువా ఓటే వేస్తుంటారు, ఆడాళ్ళకి మగాళ్ళకి కూడా. ఆడాళ్ళు ఉత్తరీయాలు ఎందుకు వేసుకుంటారన్న ఇంగితం ఉండదు, వాళ్ళకి కాకా పట్టడం ప్రయోజనం కాబట్టి వాళ్ళకి విమానం దిగితే ఓ ఉత్తరీయం వేస్తుంటారు. అలా ఒక్క ఉత్తరీయం పట్టుకొచ్చి వేయకూడదు. ఒక్క ఉత్తరీయం వేసుకుంటే మరి కింద పంచె కట్టుకోవడానికి ఉండద్దు వాడికి. ఇస్తే రెండు ఇవ్వాలి వస్త్రయుగ్మం. అప్పుడు లేకపోతే ఏమవుతుంది, మీరు అవమానం చేసినట్టు అవుతుంది. అమ్మవారికి ఇచ్చినా అంతే, వస్త్రయుగ్మం రెండు ఇవ్వాలి. పెడితే చీర జాకెట్టు పెట్టండి, చీర రవికిల బట్ట పెట్టండి, లేదు రెండు రవికిల బట్టలు పెట్టండి, లేదు అక్షతలు వేయండి, లేదు రెండు పుష్పాలు వేయండి. మీకు ఓపిక ఉంది రెండు దూది ముద్దలు అక్కడ పెట్టండి. అమ్మవారు అంటుంది, ఈ వస్త్రాలన్నీ ఎందులోంచి వచ్చాయి? దూదిలోంచి వచ్చాయి. దూదేగా ఇన్ని వస్త్రాలైంది. దూది ఎవరు ఇచ్చారా? నేనే ఇచ్చాను. తంతువులందు చేలము విదంబున ఏ పరమేశుమూర్తి ఎందింతయు చొక్కునట్టి అంటారు పోతన గారు భాగవతంలో. ఆ పరమేశ్వరుడి ఎందే అన్నీ పుట్టినట్టుగా దూదిలోంచి అన్ని వస్త్రాలు వచ్చాయి. అందుకని దూది పట్టుకెళ్ళి రెండు ముద్దలు చేసి అక్కడ పెడితే మీరు ఇక్కడ ఏ భావన చేస్తే ఆ వస్త్రం అయిపోతుంది.